జై సద్గురు. మాఘమాస మహత్యము. సంవత్సరంలోని అన్ని మాసాలలోకెల్లా వైశాఖ మాసము, కార్తీక మాసము మరియు మాఘమాసాలు పవిత్రమైనవి. కార్తీక మాసం దీపారాధనకు, వైశాఖ మాసం దాన ధర్మాలకు, మాఘమాసం నదీ స్థానాలకి ప్రతీకలు. మాఘమాసం అనగా పాపాలను హరించునది అని అర్థం. చంద్రుడు మఘ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. మాఘమాసంలో చేసే యజ్ఞయాగాదులు, జపము, ధ్యానము, దానము, వ్రతాలు మొదలైనటువంటి క్రతువులు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో చేసే నదీ స్థానాలకు అత్యంత ప్రాముఖ్యత కలదు. మృకండు ముని మనస్వినీలు చేసినటువంటి మాఘమాస నదీ స్థానం పుణ్యఫలంగా వారి కుమారుడైన మార్కండేయుని అకాల మృత్యువు నుండి కాపాడిందని పురాణ కథనం. రఘువంశ రాజైనటువంటి దిలీపుడు వారి యొక్క వంశ గురువైనటువంటి వశిష్ఠ మహర్షి సలహా మేరకు సతీ సమేతంగా మాఘమాసంలో నదీ స్థానాన్ని ఆచరించి సకల ఐశ్వర్యాలతో జీవించి మరణానంతరం మోక్షాన్ని పొందాడు. అదేవిధంగా గంధర్వుడు పూర్వజన్మ కర్మ ఫలితంగా పులి రూపంతో అందవికారంగా ఉండేవాడు. అతనికి సకల సంపదలు, రూపవతి యొక్క భార్య, శక్తివంతులైన పుత్రులు ఉన్నప్పటికీ అతడు నిరంతరం అశాంతి, ఆందోళనతో జీవితాన్ని గడిపేవాడు. అందవికారం వలన తన బంధుమిత్రుల చేత అవమానము, హేళనతో జీవితంపై విరక్తి కలిగింది. ఒకరోజు తాను జీవితంపై విరక్తి పొంది విరక్తిని చెంది ఆత్మహత్యను చేసుకోవడానికి ప్రయత్నించగా అదృష్టవశాత్తు అజ్ఞాత ముని దర్శనమిచ్చి గంధర్వుని యొక్క దీనస్థితికి జాలిపడి ఆ గంధర్వుని ఓదార్చి అతనికి కలిగినటువంటి అందవికారాన్ని పోగొట్టడానికి మాఘమాసంలో గంగానదిలో పవిత్ర నదీ స్నానం ఆచరించమని సలహా ఇచ్చాడు. ఈ విధంగా చేయడం ద్వారా మాఘమాస పవిత్ర నదీ స్నాన పుణ్య ఫలితంగా అతనికి గల అందవికారం పోగొట్టుకోగలడని సలహా ఇచ్చాడు. అజ్ఞాత ముని యొక్క సలహా మేరకు మాఘమాసంలో గంధర్వుడు పవిత్ర గంగా నదీ స్నానం ఆచరించడం ద్వారా తనకు గల అందవికారాన్ని పోగొట్టుకున్నాడు. గతంలో గల అనేక జన్మల నుండి వస్తున్న పాపాల నుండి విముక్తి పొందడానికి మాఘమాస నదీ స్నానం అత్యంత సులువైన మార్గము. ఈ మాసంలో ప్రసరించే సూర్యకిరణాలలో ఉండే అతినీల లోహిత పరారుణ కిరణాల యొక్క సాంద్రతలో మార్పు రావడం వలన ఈ మాసంలో సూర్యోదయానికి పూర్వం స్నానం చేయడం ద్వారా దేహాన్ని శుద్ధి చేయడంతో పాటు రక్త ప్రసరణను మెరుగుపరుచుకోవచ్చని, తద్వారా మానసిక శారీరక శాంతిని, స్థిరత్వాన్ని పొందగలరని ఆధునిక శాస్త్రవేత్తలు సహితం నిర్ధారించారు. కాబట్టి ఈ మాసంలో పవిత్ర నదులైన గంగా, యమున, తుంగభద్ర, సరస్వతి, ప్రయాగ మొదలైన పుణ్య నదులలో స్నానం చేయడం ద్వారా సకల పాపాలు నశిస్తాయని మరియు మోక్షాన్ని పొందగలరని పురాణ వచనము. పవిత్ర నదులు అందుబాటులో లేనివారు సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి స్వచ్ఛమైన నీటిని తీసుకొని స్నానం చేసే సందర్భంలో పవిత్ర నదులను స్మరించడం ద్వారా పవిత్ర నదీ స్నాన ఫలితాన్ని పొందగలరు. స్నానం ఆచరించే ముందు జలాన్ని తీసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే యస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని మూడుసార్లు జపించి స్నానం చేయడం ద్వారా పవిత్ర నదీ స్నాన ఫలితాన్ని పొందగలరు. ఈ మాసంలో చేసే ధ్యానము, స్నానము, దానము, వ్రతములు విశేష ఫలితాన్ని ఇస్తాయి. మాఘమాసంలో వచ్చే ప్రతిరోజు పర్వదినమే. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పర్వదినాలు ఏమనగా తిల చతుర్థి. మాఘమాసంలో వచ్చే ముఖ్య పర్వదినాలలో తిల చతుర్థి లేదా కుంద చతుర్థి ఒకటి. ఈరోజు నువ్వులను తినడం, దానం చేయడం ద్వారా విశేష ఫలితాన్ని పొందగలరు.
ఈరోజు కుంద పుష్పాలతో పరమేశ్వరుని ఆరాధించడం ద్వారా సకల అభిష్టాలను నెరవేరుతాయని, సకల ఐశ్వర్యాలను పొందగలరని కాలదర్శనంలో చెప్పబడినది. ఇక తర్వాత మాఘ పంచమి, దీనినే శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. ఈరోజు సరస్వతీదేవి జన్మించిన రోజు. బ్రహ్మదేవుని యొక్క సంకల్పము ద్వారా సరస్వతీదేవి రెండు చేతులతో వీణ వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని మరియు మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిస్తుంది. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా విష్ణుదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. సరస్వతీదేవిని పూజించడం ద్వారా అజ్ఞాన అంధకారం నుండి విముక్తి పొంది జ్ఞానజ్యోతిని దర్శించగలరు. రథసప్తమి. మాఘమాసం శుద్ధ సప్తమిని రథసప్తమి లేదా సూర్య సప్తమి అని పిలుస్తారు. రథసప్తమి అన్నది సూర్యగ్రహ రోజు వలె పర పరమ పవిత్రమైన రోజు. ఈరోజు సూర్యోదయానికి పూర్వము ఏడు జిల్లేడు ఆకులను అందులో రేగు పండ్లను ఉంచి తలపై ధరించి స్నానం చేయడం ద్వారా సర్వవిధ పాపాలు శాపాలు హరిస్తాయని పురాణ కథనం. ఈరోజు కొత్త బియ్యంతో పాయసం చేసి చిక్కుడుకాయలతో కూరను వండి సూర్యభగవానునికి నివేదన చేస్తారు. ఇదే రోజు సత్రాజిత్తు అనే రాజు సూర్యుని పూజించి శమంతకమణిని వరంగా పొందాడు. ఇక తర్వాత వచ్చేటువంటిది భీష్మాష్టమి. భీష్మాష్టమి మాఘమాసంలోని రోహిణీ నక్షత్రం అష్టమి తిథి రోజు భీష్మాచార్యులు ధ్యాన స్థితిలో ఉండి దేహాన్ని చాలించిన రోజు. ఈరోజు భీష్మాచార్యుడు విష్ణు సహస్రనామాన్ని జపించి శ్రీకృష్ణుని ఆరాధించినటువంటి రోజు, తద్వారా మోక్షాన్ని పొందినటువంటి రోజు. కాబట్టి ఈ భీష్ట భీష్మాష్టమి రోజున భీష్మాచార్యుని ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. మాఘ పూర్ణిమ. మాఘమాసంలో వచ్చే పున్నమిని లేదా పౌర్ణమిని మహామాఘం అని పిలుస్తారు.
ఈరోజు మాఘమాసంలో విశేషమైన రోజు. ఈరోజు చేసే దాన, జప, ధ్యాన, దానాలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు చేసే ప్రతి పుణ్యకార్యం అనేక రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఇక మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈరోజు ఉపవాసాన్ని పాటించి నిత్యం శివనామ స్మరణతో గడుపుతారు. ఈ రోజు రాత్రి జాగారం చేయడం ద్వారా శివానుగ్రహాన్ని పొందగలరు. ఈరోజు రాత్రి శివపార్వతుల కళ్యాణాన్ని జరుపుతారు. తర్వాత అమావాస్య రోజు పితృదేవతలకు తర్పణాలు వదలడము విశేషం. ఈరోజు పితృలకు తర్పణాలు వదలడం ద్వారా అనేక జన్మల నుండి నరక బాధను అనుభవిస్తున్నటువంటి పితరులు నరక బాధ నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందగలరు అని పురాణ కథనం. కాబట్టి మాఘమాసం ప్రతిరోజు పుణ్య నదీ స్నానాన్ని ఆచరించి సకలైశ్వర్యాలను మోక్షాన్ని పొందగలరని ఆశిస్తున్నాను. జై సద్గురు.